నెల్లూరు నగరం హరినాథపురంలో స్థానిక యువత ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డప్పు శబ్దాలు, బాణాసంచాలు కాల్పుల మధ్య గణేష్ ఊరేగింపు వైభవంగా జరిపారు. ఉట్టి మహోత్సవం కోలాహలంగా నిర్వహించారు. లడ్డు వేలం వేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువకులు, భక్తులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో కుల మతాలకు అతీతంగా నెల్లూరు జిల్లా ప్రజల సర్వమత సమానత్వానికి, సర్వమత సోదరభావానికి ప్రతీకగా జరుపుకునే ఒక అపూర్వమైన పండుగ వినాయక చవితి. నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్కళ్ళు పేద గొప్ప తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కలుసుకొని జరుపుకునే ఈ వినాయక చవితి పండుగని హరినాథపురంలో మరింత వైభవంగా ఒక క్రైస్తవ కుటుంబానికి చెందినటువంటి డేవిడ్ జాన్ కులమతాలకి, కులమత సామరస్యానికి ఈరోజు ఒక నిలువెత్తు అర్థంగా ఈరోజు హరినాథపురం 4వ వీధిలో ఈరోజు వినాయక చవితి వేడుకల్ని అత్యంత వైభవవంతంగా నెల్లూరు జిల్లా ప్రతిష్టని రాష్ట్రం మొత్తం చూపించే విధంగా ఈరోజు వినాయక చవితి వేడుకల్ని హరినాథపురం 4వ వీధిలో జరపడం చాలా సంతోషదాయకం. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు హరినాథపురం కుటుంబ సభ్యులు అందరూ కలిసి అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, పేద గొప్ప తారతమ్యాలు లేకుండా అందరూ కలిసి మరింత వైభవంగా ఈ పండుగను జరుపుకోవాలని చెప్పి ఈ పండుగ జరుపుకోవడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు సహకరించినటువంటి ప్రతి హరినాథపురం కుటుంబ సభ్యులకు పాదాభివందనం చేస్తూ ఇంతటి గొప్ప కార్యానికి ముందుకు తీసుకెళ్ళినటువంటి డేవిడ్ జాన్ గారికి మరియు వారి మిత్ర బృందానికి ఎంతగానో ధన్యవాదాలు చేసుకుంటున్నాము. అలాగే లడ్డు వేలంపాట 3,11,000కు పాడినటువంటి బాబీ గారికి, నాజర్ గారికి, రామ్దేవ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సుజిత్ రెడ్డి గారికి, శ్రీకాంత్ అన్న గారికి, సన్నీ అన్న గారికి, అరవింద్ రెడ్డి గారికి మా
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్ళు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.